అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
నమస్కారం అండి. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరితో మరియు పచ్చిశనగపప్పుతో బీట్రూట్ తాలింపు చేసుకోబోతున్నాం. మనం బీట్రూట్ తాలింపు కోసం ముందుగానే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక కప్పు వేసుకున్నామండి. అలాగే ఇందులోనే బీట్రూట్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం బీట్రూట్ ముక్కల్లో కాసంత పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మనం ఉడికించుకోవాలి. అందులోనే కొద్దిగా వాటర్ వేసేసుకుందాము. బీట్రూట్ మునిగేంత వరకు వాటర్ వేసేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. ఇది మనం టూ విజిల్స్ పెట్టుకొని వచ్చేద్దాం. ఇదిగోండి, మనం కుక్కర్లో టూ విజిల్స్ పెట్టుకోవాలనుకున్నాం కదా, ఇలాగా పచ్చిశనగపప్పు ఉడికిపోయింది, బీట్రూట్ కూడా చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇలా అంటే మనకి బీట్రూట్ ముక్కలు అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ పైన బాండలు పెట్టి అందులో ఒక స్పూన్ ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అలాగే మనం కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. మనము వాటర్ లేకుండా బీట్రూట్ శనగపప్పుని పోపులో వేసేసుకోవాలి. వాటర్ లేకుండా తీసేసుకొని శనగపప్పు, బీట్రూట్ పోపులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం పోపులో బీట్రూట్ పెసరపప్పు ఇప్పుడు మనం పోపులో బీట్రూట్ శనగపప్పు వేసుకున్నాం కదా, అది ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలండి. మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి మగ్గించుకోవాలి. ఈ మగ్గేలోపు మనం పచ్చి కొబ్బరి మిక్సీకి పట్టుకొని వచ్చేద్దాం. చూడండి, ఇప్పుడు మనకి బీట్రూట్ పచ్చిశనగపప్పు బాగా సగబట్టేసాయి. ఇప్పుడు మనం ముందే కొబ్బరి పేస్ట్ చేసుకుంటాం అనుకున్నాం కదా, కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి, కానీ ఇది బాగా కలిసిపోతుంది అనేసి నేను కొబ్బరి మిక్సీ పట్టేశాను. ఇప్పుడు బీట్రూట్లో కొబ్బరి, అలాగే మనం కాస్త ముందే ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఉప్పు వేయాల్సిన అవసరం ఉండదండి. కాస్త కారం కాస్త కారం వేసేసుకొని, ఎందుకంటే మనకి బీట్రూట్ తీయగా ఉంటుంది, అలాగే శనగపప్పు కమ్మగా ఉంటుంది కాబట్టి మనకి రుచికి తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఒకసారి కారము కొబ్బరి వేసుకున్న తర్వాత బాగా అన్నీ కలిపేసుకొని ఒక్క వన్ మినిట్ మూత పెట్టి మగ్గించుకునేసి సర్వింగ్ తీసుకుందాం. ఉప్పు కనుక తక్కువ వేసుకున్నట్టయితే కనుక బీట్రూట్ ఇప్పుడు కారం వేసుకున్నప్పుడు కొద్దిగా ఉప్పు చల్లుకోవచ్చు, మీ రుచికి తగినట్లుగా వేసుకోవచ్చు. అంతే అండి, శనగలు పచ్చి కొబ్బరితో బీట్రూట్ తాలింపు రెడీ. ఇదిగోండి, వన్ మినిట్ అయిపోయిన తర్వాత మన బీట్రూట్ తాలింపు సర్వింగ్కి సిద్ధంగా ఉంది. చూడండి, పచ్చి కొబ్బరి శనగపప్పుతో కలర్ఫుల్గా ఉంది కదండి. అలాగే హెల్దీ కూడా అండి బీట్రూట్. బ్లడ్ వాల్యూస్ తక్కువగా ఉన్న వాళ్ళకి బీట్రూట్ తింటే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుందనేసి డాక్టర్స్ కూడా చెప్తారు కదండి. అలాగే చిన్నపిల్లలు కూడా బీట్రూట్ ఇంట్రెస్ట్గా తింటారండి. ఈ విధంగా కమ్మగా చేసి పెట్టండి.
టేస్టీ అండ్ హెల్దీ బీట్రూట్ తాలింపు సర్వింగ్కి సిద్ధం.